మామ నమస్తే మామ, చిమ్నీ క్లీనింగ్ మామ, సెకండ్ ఆర్డర్. ఈ ఫిల్టర్ తీసేసాను మామ, ఫిల్టర్ కింద పెట్టేసుకున్నాను. ఫిల్టర్ చూడండి మామ, ఎంత అంటే ఎంత ఘోరం ఉంది. కస్టమరు చాలా రోజుల నుంచి క్లీన్ చేసుకోలేరు. ఒక 2 మంత్స్కి ఒకసారైనా క్లీన్ చేసుకోవాలి మామ. చాలా చూడండి మామ ఎట్లా ఉంది లోపల. పైన కూడా అంతే ఉంది మామ. పైన కూడా మొత్తం ఆయిల్, చిన్న చిన్న దోమలు దానికి అంటుకున్నాయి మామ. మీకు ఇప్పుడు చూపిస్తాను మామ క్లీన్ చేసేటప్పుడు. చూడండి మామ, మా స్ప్రే చేసాము. స్ప్రే చేసి చిన్న చిన్న దోమలు ప్లస్ ఆయిల్, అంతా ఆయిలే మామ. ఇగో ఇట్లా క్లీన్ చేస్తాం మామ. ఇది చూడండి ఒకసారి మీరు. ఇగో ఇది మొత్తం ఆయిలే మామ. చాలా అంటే చాలా రోజులు అవుతుంది కస్టమర్ క్లీన్ చేసుకోక. చూడండి మామ, ఇగో ఓకేనా మామ. ఇక మామ ఇది ఫైనల్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఈ ఫైనల్ మామ ఇట్లా ఉంటుంది మామ మన క్లీనింగ్. అప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అని మీరే చూడండి మామ. అప్పుడు మొత్తం ఇదంతా పైన మొత్తం ఆయిల్ ఉండే కదా మామ, మొత్తం ఆయిల్ మొత్తం క్లీన్ అయిపోయింది. చూడండి మామ అప్పుడు ఎట్లా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అనేది. మొత్తం ఫిల్టర్ దాని ప్లేస్లో అది పెట్టేశాను మామ. ఫిల్టర్ ప్లేస్లో ఫిల్టర్ పెట్టేశాను. కస్టమర్కి వచ్చి చెక్ చేసుకోమని చెప్పాను మామ. కస్టమర్ కూడా చెక్ చేసుకున్నాడు, ఓకే అని చెప్పాడు మామ. మీరు కూడా కన్ఫామ్గా కామెంట్ చేయండి మామ, లైక్ చేయండి మామ, షేర్ చేయండి మామ.